ఉండాలనిపిస్తుంది. మన యొక్క ప్రవర్తనతోని, మన యొక్క పద్ధతితోని, మన మాటతోని, మన యొక్క ధోరణితోని, మన వ్యవహార శైలితోని మనం మన భార్యకు కానీ, మన పిల్లలకు కానీ, మన అన్నదమ్ములకు కానీ ఒక మార్గదర్శకంగా దిశానిర్దేశం వహించేటట్టుగా ఉండాలి తప్ప వైఫల్యం చెందొద్దు. ఒక చక్కటి నాయకత్వ పాత్రను మనం కుటుంబంలో పోషించాలి. ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలి. ఇంట్లో సమర్థమైన తండ్రిగా, సమర్థమైన భార్యగా, సమర్థుడైన కొడుకుగా, సమర్థుడైన అన్నగా, తమ్ముడిగా, తండ్రిగా పాత్ర పోషించి సమాజంలోకి పోవాలి తప్ప ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలి. సో ఇంట్లో గెలవడం అనేది మనం నేర్చుకోవాలి. ఇంట్లో ఎలా ఉండాలో కాస్త నేర్చుకొని చక్కటి కుటుంబాలు కొన్ని వస్తాయి, చూడచక్కగా చూడముచ్చటగా ఉంటాయి. ఆ కుటుంబంలో వాళ్ళని చూస్తే ఎంతో చక్కగా ఉంటారు. ఇక్కడ ఇందులో ప్రేమ వివాహం చేసుకున్నారు. ప్రేమ వివాహం చేసుకుంది దేనికోసం? అప్పుడు మీరు పెద్దల్ని ఒప్పించి మెప్పించి వినకుంటే ఓపికగా వాళ్ళని కన్విన్స్ చేసుకుని పెళ్లి చేసుకున్నారు. మళ్ళీ తర్వాత ఈరోజు ప్రేమ వివాహం చేసుకున్నాం, ఇందులోనే మళ్ళీ ఈ రకమైన ఘర్షణలు తోడై ఈ పరిస్థితి వచ్చింది. ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండాలి. దానికోసం కాస్త బాధ్యత గల పౌరులందరూ కూడా, పెద్ద మనుషులందరూ కూడా, ఊళ్ళో చాలామంది చక్కటి పెద్ద మనుషులు ఉంటారు. వారిని చూసి నేర్చుకోవాలి. వారు చెప్పే నాలుగు మాటలు వినాలి. ఊళ్ళల్లో ఇంతకుముందు కుటుంబంలో గతంలో కుటుంబాలు చాలా పెద్దగా ఉండేది. తాతలు, అమ్మమ్మలు, నాయనమ్మలు, అందరూ బంధువులు, అందరూ ఒక పెద్ద కుటుంబం ఉండేది. ఇప్పుడు అంతా విడిపోయి చిన్న చిన్న కుటుంబాలు అయిపోయి గొడవలు, చిన్న అపార్థాలు రాగానే చెప్పుకోవడానికి ఎవరు లేక తొందరపడి కొందరు చదువు లేని వాళ్ళు కాదు, చదువుకున్న వాళ్ళు కూడా తొందరపడుతున్నారు. ఈగోస్ ఎక్కువ అవుతున్నాయి. నాకేం తెలియదా, నాకు చెప్పేటోళ్ళు ఎవరు అని చెప్పి అనుకుంటూ మాట మాట పెరిగి ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ కొందరికి పెరుగుతుంది. నాకేం తక్కువ అని చెప్పి అనుకుంటారు అందరు. నువ్వెంత అంటే నువ్వెంత, నువ్వెంత, నువ్వెంత అనుకోని చెప్పేసి ఇలా చనిపోవడాలు, చంపడాలు, లేకపోతే డివోర్సులు తీసుకోవడం జరుగుతున్నాయి. నో, భారతదేశంలో ఉన్న చక్కటి అత్యంత గొప్ప వ్యవస్థల్లో కుటుంబ వ్యవస్థ చాలా చాలా గొప్పది. ఆ కుటుంబ వ్యవస్థ యొక్క విలువల్ని, ఆ ప్రాముఖ్యతని, ప్రాధాన్యతని మనం కాపాడుకోవాలి. కుటుంబం అంటే చూస్తే ఇంత చక్కటి ఇట్లా ఇలా ఉండాలి కుటుంబం అంటే అని చెప్పి చెప్పుకునేటట్టు తయారు కావాలి. కాబట్టి బాధ్యత గల పౌరులందరూ కూడా ఎవరికి తెలిసినా కూడా ఇటువంటి కలహాలు ఇప్పుడు మన పోలీస్ స్టేషన్లో మేము ఏది కూడా భార్యాభర్తల విషయంలో గొడవలు కాగానే మేము కేసులు నమోదు చేస్తలేం. కారణం ఏంటంటే తొందరపడి కేసులు నమోదు చేస్తే వాళ్ళ మధ్య అగాధం ఇంకా పెరుగుతూ ఉంటుంది. కాబట్టి కౌన్సిలింగ్ చేస్తున్నాం, ఉమెన్ పోలీస్ స్టేషన్స్ పెడుతున్నాం, ఉమెన్ హెల్ప్ డెస్క్ పెడుతున్నాం. పోలీస్ స్టేషన్లో కూడా ఉమెన్ కానిస్టేబుల్స్, ఉమెన్ స్ట్రెంత్ ఎక్కువ పెరిగింది. ఇంకొన్ని సందర్భాలలో తమ ప్రాణాలు తీసుకుంటారు. ఇది ఏది కూడా సమస్య పరిష్కారం కాదు. ఇప్పుడు ఆ పిల్లలకు తండ్రి లేడు, వాళ్ళని చెప్పాలంటే సెమీ ఆర్ఫన్స్ అయిపోయారు. దయచేసి అందరి విజ్ఞప్తి ఏంటంటే, సమస్యలకు పరిష్కారం హత్య కాదు, ఆత్మహత్య కాదు. ఓపికగా పరిష్కరించుకోవడం, సహనంతో వ్యవహరించడం, పెద్దల్ని ఆశ్రయించడం. మేము ఉన్నాం. మేము 24 గంటలు పోలీస్ స్టేషన్కి ఎప్పుడూ గేట్ ఉండదు, తాళం ఉండదు, తలుపు ఉండదు. ఎల్లవేళలా మేము అందుబాటులో ఉన్నాం. ఆఖరికి 100 నంబర్ ఫోన్ చేస్తే పిలిస్తే మేము వెంటనే వస్తాం, మాట్లాడతాం. ఒకసారి పరిష్కారం కాకపోతే మళ్ళీ చెప్పండి. మేము విసుక్కోక ఎన్నిసార్లైనా మంచిదే మీ దగ్గర రావడానికి సిద్ధంగా ఉన్నాం. అంతే తప్ప తొందరపడితే ఇబ్బందే. కాబట్టి ఎవరికైనా ఇబ్బంది అయితే దయచేసి మీకు దేవుడిచ్చిన ఒక అన్నగా, తమ్ముడుగా, పెద్దగా మేము ఉన్నాం కాబట్టి మా యొక్క సహాయాల్ని, మా యొక్క సహకారాలని తీసుకోండి. అంతే తప్ప సహనం కోల్పోయి హత్యలు చేయడం కానీ, లేకపోతే ఆవేశంతో ఆత్మహత్యలు చేసుకోవడం కానీ చేసుకొని నిండు ప్రాణాలని మీరు కోల్పోవద్దు, బలి తీసుకోవద్దు. ఏదైనా మంచిదే, పరిష్కారాన్ని మించింది ఏది లేదు. ప్రతి ఒక్క సమస్యకి ఒక పరిష్కార మార్గం ఉంటుంది. ఆ మార్గాన్ని వెతుక్కోవడం కోసం ఓపికగా ఉండాలి తప్ప తొందరపడద్దని మా యొక్క మనవి. పెద్ద తల్లి కానీ తండ్రి కానీ కుటుంబంలో మనం ఒకరికొకరు ఎమోషనల్ సపోర్ట్ ఇవ్వాలి. భర్తకు భార్య, భార్యకు భర్త. ప్రతి కుటుంబం పెళ్లి చేసుకోగానే ఎప్పుడు కూడా పెళ్లికి ముందు మనం కలలు కన్నట్టుగా మనకు కలల ప్రపంచం ఉండదు. అది కల. నిజమైన ప్రపంచంలోకి వచ్చిన తర్వాత సమస్యల సుడిగుండాలు ఉంటాయి. ఆ సమస్యల సుడిగుండాలలో పడిపోయి మేము తట్టుకోలేము, లేకపోతే ఈ యొక్క సముద్రాన్ని ఈదలేమని చెప్పేసి సహనం కోల్పోవడం అనేది సమస్య పరిష్కారం కాదు. ఆలోచించండి. ఇప్పుడు చూడండి, ఈ యొక్క కేసులో నలుగురు పిల్లలు, ఆ నలుగురు పిల్లల భవిష్యత్తు, వారి భవిష్యత్తుకు బాధ్యతగా బాసటగా నిలవాల్సిన తల్లి తండ్రి ఈరోజు బాధ్యత రాహిత్యంగా వ్యవహరించడం వల్ల నలుగురు పిల్లలకు మూలాధారంగా ఉండాల్సిన తల్లి తండ్రి ఒకరు చనిపోయారు, ఒకరు జైలు పాలయ్యారు, నలుగురు పిల్లలు రోడ్డు పాలయ్యారు. ఇలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు, ఇలాంటి సిచ్యువేషన్ రావద్దనే మా యొక్క తాపత్రయం. మేము 24 గంటలు మీకోసమే ఉన్నాం. మీకు ఏ ఇబ్బంది అయినా కూడా విసుక్కోకుండా మేము స్పందించడానికి సిద్ధంగా ఉన్నాం. కాస్త ఆలోచిస్తే కుటుంబం అనేది ఎక్కడ భారతదేశంలో ఈ యొక్క కుటుంబ వ్యవస్థ, ఇటువంటి చక్కటి కుటుంబ వ్యవస్థ ప్రపంచంలో మరెక్కడా లేదు. ఇంత చక్కటి కుటుంబ వ్యవస్థతోనే ఉంటున్న మనం ఈరోజు ఇలాంటి సంఘటనల వల్ల పిల్లల్ని రోడ్లో పడేసినట్టు అయిపోతుంది. కాబట్టి కుటుంబ పెద్దగా తండ్రి కానీ తల్లి కానీ కాస్త ఆలోచించండి. బాధ్యతలు గురుతరంగా ఉన్నాయి. పిల్లల్ని చక్కగా చూసుకోవాలి, భార్యను సరిగ్గా చూసుకోవాలి, భర్తను సరిగ్గా చూసుకోవాలి, అత్తామామను సరిగ్గా చూసుకోవాలి, అమ్మ నాన్న సరిగ్గా చూసుకోవాలి. ఒక కుటుంబానికి నాయకుడిగా మన యొక్క పాత్ర పోషించాలి. నిన్న సాయంత్రం ధర్మసాగర్ మండలంలోని పెద్దపెండ్యాల గ్రామంలో రాజారపు అశోక్ అనే వ్యక్తిని అతడి భార్య రాజారపు యాదలక్ష్మి ఇంట్లోనే తన పిల్లలు ఉన్నప్పుడే ఇంట్లో భర్త తనను ప్రతిరోజు మద్యం తాగి ఇంట్లో ఉన్నప్పుడు నానా చిత్రహింసలు పెడుతున్నాడని చెప్పేసి, నన్ను రకరకాలుగా అనుమానిస్తున్నాడని చెప్పేసి, ఇతన్ని ఇలానే ఉంచితే నా కష్టాలు తప్పవు అని చెప్పేసి అని భర్తని మద్యం మత్తులో ఉన్నప్పుడే చంపాలని ఒక ప్లాన్ చేసేసి తన చున్నీతోని అతని మెడకు బిగించి ఉరివేసి చంపింది. ఆ విషయంలో నిన్న సాయంత్రం ఆ రాజారపు అశోక్ యొక్క తండ్రి వెంకటయ్య ఆ పెద్ద ఆయన వచ్చి పోలీస్ స్టేషన్లో చెప్పగా వెంటనే అది తెలుసుకొని దరఖాస్తు తీసుకొని కేసు నమోదు చేసి ఆవిడ కోసం వెతకగా నిన్న కనిపించలేదు, ఎటో వెళ్ళిపోయింది. ఈరోజు ఈ ధర్మసాగర్ ప్రాపర్లోని కపిల్ వెంచర్, రాంపూర్ వైపు వెళ్ళే కపిల్ వెంచర్లో ఒంటరిగా వెళ్తున్నది ఒక లేడీ అని చెప్పేసి తెలిసిన విషయం తెలుసుకున్న మన పోలీసు సిబ్బంది, ధర్మసాగర్ ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐస్ వారి సిబ్బంది, మహిళా పోలీస్ సిబ్బందితో వెళ్ళగా అక్కడ కనిపించింది. వెంటనే ఆమెను అదుపులో తీసుకొని విచారించగా తాను నిన్న తన భర్తను స్వయాన చున్నీతో చంపానని చెప్పేసి తను నేరాన్ని ఒప్పుకుంది. వెంటనే ఆమెను అదుపులో తీసుకొని ఇంటికి వెళ్ళి చూస్తే అక్కడ చున్నీతో సహా అవి సీజ్ చేయడం జరిగింది. రాత్రి ఎంజిఎంకి షిఫ్ట్ చేసి ఈరోజు ఉదయం పోస్ట్ మార్టం చేసి శవాన్ని మృతుడి యొక్క తల్లిదండ్రులకు ఇవ్వడం జరిగింది. అశోక్ను చంపిన తన భార్యని అదుపులోకి తీసుకొని ఈరోజు గౌరవ న్యాయస్థానం ఎదుట హాజరుపరుస్తున్నాము. వీరికి నలుగురు పిల్లలు. ఈ మృతుడికి భార్యకు నలుగురు పిల్లలు, ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు. వీరు 2013లో పెళ్లి చేసుకున్నారు.
అది కూడా ప్రేమ వివాహం చేసుకున్న తర్వాత వీరికి నలుగురు పిల్లలు కలిగారు. పెద్ద అమ్మాయి వయసు 12 ఏళ్ళు, రెండో అమ్మాయి వయసు 11 ఏళ్ళు, మూడో అబ్బాయి వయసు 9 ఏళ్ళు, నాలుగో అబ్బాయి వయసు 7 ఏళ్ళు. ఈ మృతుడు మొదటి నుండి టీ హోటల్లో టీ మేకర్గా పనిచేసేవాడు. రఘునాథ్పల్లిలో పనిచేశాడు, స్టేషన్ ఘన్పూర్లో పనిచేశాడు, జనగాంలో పనిచేశాడు. ఈ మధ్యకాలంలో శంషాబాద్ దగ్గరలోని కొత్తూరు మండలంలో ఒక టీ హోటల్లో టీ దాంట్లో మేనేజర్గా పనిచేస్తున్నాడు. వెళ్ళినప్పుడు అంటే నెల వరకు పోయేటోడు, నెలకు ఒకసారి వచ్చేటోడు. వచ్చిందంటే ఇంట్లో ఇక తాగి ఇష్టం వచ్చినట్టు వ్యవహరించడం, అనుమానించడం ఇవన్నీ చేసేవాడట. దీంతో విసిగిపోయి ఈ రకంగా చేసింది. ఆ పిల్లలకు ఎవరు లేరు. ఇప్పుడు ఈ యొక్క యాదలక్ష్మికి అంటే మృతుడి భార్యకి, భార్య తరపున ఎవరు లేరు. ఆ పిల్లలు ఎక్కడ పంపించాలంటే ఎవరు కూడా బంధువులు కానీ ఎవరు లేరు. సో వాళ్ళను ఆ నలుగురు పిల్లల్ని తల్లి ఇప్పుడు ఎట్లాగో మేము న్యాయస్థానం ఎదుట హాజరుపరుస్తాం కాబట్టి పిల్లల్ని పోషణ నిమిత్తం వారిని చూసుకోవడం కోసం ఎవరు లేరు కాబట్టి ప్రస్తుతం వారిని చైల్డ్ వెల్ఫేర్ సిడబ్ల్యూసికి పంపిస్తున్నాం. చైల్డ్ వెల్ఫేర్ కమిటీకి పంపించేసి వారి యొక్క పోషణ రక్షణ బాధ్యత చూసుకోవాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. దాన్ని వారు యాక్సెప్ట్ చేశారు. ఈవిడను న్యాయస్థానం ఎదుట హాజరుపరిచిన తర్వాత ఆ నలుగురిని కూడా చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ఎదుట ప్రవేశపెట్టి వారి యొక్క పోషణ బాధ్యతలు చూసుకోమని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తాము. ఈ సందర్భంగా ఒకటే అందరికీ చెప్పదలుచుకుంది ఏంటంటే, కుటుంబం అన్న కాడ కలహాలు ఉంటాయి, కుటుంబం అన్న కాడ ఘర్షణలు, అలాగే అపార్థాలు ఉంటాయి. కొన్ని కొన్ని కుటుంబాల్లో కొన్ని కొన్ని రకాలుగా ఈ యొక్క అపార్థాలు, గొడవలు జరగవచ్చు. కానీ ప్రతి దానికి కూడా ఈ సహనం కోల్పోయి చంపడం కానీ, లేకపోతే తమ ప్రాణం తీసుకోవడం కానీ, అది ఆత్మహత్య కావచ్చు, అది హత్య కావచ్చు, ఏదైనా కూడా అది సరైన పద్ధతి కాదు.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.